స్టీల్ ప్లాంట్ విషయంలో అధికారంలోకి రాకముందు పవన్ కళ్యాణ్ గారు నాకు ఒక్క ఎంపీ ఇవ్వండి, నేను విశాఖ స్టీల్ని ప్రైవేటీకరణ చేయకుండా ఆపుతానని ఆ రోజు చాలాసార్లు అన్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి మాట అంటే మాట మీద నిలబడతారు అంతే, అందరు రాజకీయ నాయకుల్లా కాదు. ఆయన ఏదో సాధిద్దాం అనుకుంటున్నారు అనుకున్నారు అందరూ. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, కూటమి ప్రభుత్వంతో ఆయన ఉన్నారు కాబట్టి అధికారంలోకి వచ్చినట్లే. పైగా ఆయన ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి తర్వాత ఉప ముఖ్యమంత్రి అంత స్థాయి కాబట్టి ఆయన చెయ్యగలరు, ఏదైనా చేస్తారు, పోరాడతారు. పైగా నరేంద్ర మోదీకి దగ్గర కాబట్టి ఏదో ఒకటి చేయగలరు అనుకున్నారు. కానీ ఆయన నిన్న చెప్పినటువంటి విషయాలు, నిన్న సమావేశంలో మాట్లాడినటువంటి మాటలు చూస్తే ఇక స్టీల్ ప్లాంట్ విషయంలో చేతులు ఎత్తేసినట్లే. స్టీల్ ప్లాంట్ని ఇక ప్రైవేటీకరణ నేను ఆపలేను, ఇక్కడ మా వల్ల కాదు, చేతులు దాటిపోయాయి అంటూ ఆయన చెప్తున్నారు. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మీద నెపం వేసేస్తూ, గత ప్రభుత్వం వైసీపీ చేసినటువంటి తప్పిదాలు ఉన్నాయి, కానీ ఇక మనం దాని గురించి మాట్లాడడానికి లేదు. అంతకుముందు తెలుగుదేశమే ఉంది, తర్వాత వైసీపీ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం కూటమి వచ్చింది కాబట్టి ఇక దాని గురించి మాట్లాడడానికి లేదు. ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇప్పుడు మనం దాన్ని ఆపగలమా లేదా, ఏం చేయాలనేది తప్ప మనం గత ప్రభుత్వాల గురించి మాట్లాడడం వృధా అదంతా. కానీ పవన్ కళ్యాణ్ గారు నిన్న ఒక క్లారిటీగా, అంటే పార్టీ గురించి చాలా బాగా మాట్లాడారు. ఆయన పార్టీ గురించి ఒక దిశానిర్దేశం చేయగలిగారు. అంటే ఒక ఊగిపోవడం అనేది లేదు, ఒక ఫక్తు రాజకీయ నాయకుడు ఎలా ఉంటారో అలా ఉన్నారు. ఆయన పార్టీకి ఏమి ఇది లేకుండా ఒక దిశానిర్దేశం చేయగలిగారు. కానీ స్టీల్ ప్లాంట్ విషయంలో మాత్రం చేతులెత్తేశారు. దాన్ని ఇక ప్రైవేటీకరణ ఆపడం అనేది ఎవరి వల్ల కాదు అన్న విషయంగా మాట్లాడేశారు ఆయన.